ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఒక్క బీఆర్ఎస్ కాదు, బీజేపీ కాదు, ప్రతి పేదవానికి ఇల్లు ఇచ్చినాం. అరే, 38 ఇల్లు వస్తే నేను ఇచ్చిన అంటున్నాడు, ఇల్లు రాకపోతే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన అంటున్నాడు. ఎందుకురా బాబా? రేవంత్ రెడ్డి ఇచ్చిండు. ఇంకో సవాల్ విసురుతున్నా, మీరు ఇచ్చోడకెళ్ళి సిరికొండకు 14 కిలోమీటర్ల డబల్ రోడ్ వెళ్ళి అప్పుడు మేము చెప్తాం. లేదు, మేమే మా ఇన్ఛార్జి మినిస్టర్ జూపల్లి కృష్ణారావు ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈ 2 నెలల్లో మేము శాంక్షన్ చేపిస్తాం. ఈ పేద ప్రజలందరినీ డాంబర్ రోడ్డు మీద నడిపిస్తాం తప్పకుండా. బొజ్జుపాట ఆధ్వర్యంలో ఈ వాయిపేటకు ఖచ్చితంగా డాంబర్ రోడ్ సమస్యను తీసుకొస్తాం, ఆ డాంబర్ రోడ్ వేపిస్తాం. ఇంకా చెప్తున్నా కదా, ఇక నుండి మీ ఆటలు సాగాయి. ఇక నుంచి మీ అందరికీ డబల్ బెడ్రూమ్లు రావాలన్నా, ఇందిరమ్మ ఇల్లు రావాలన్నా కాంగ్రెస్ వాళ్ళకు ఓటేయండి, లేకుంటే బీఆర్ఎస్ వాళ్ళకి అయితే కార్యకర్తలకు రాసుకుంటారు, నిజమైన పేదలకు ఇండ్లు దొరకాయి. చెప్తున్నా కదా, ఇంతకు ముందు ఇదే మహాలక్ష్మి సమావేశం జరిగితే సిరికొండ మండలం నచ్చిన ఇండ్లు అన్ని పోయినాయి. ఇప్పుడు తప్పకుండా సిరికొండ ఎంపీటీసీ మనమే గెలవాలా, జడ్పీటీసీ మనమే గెలవాలా, సర్పంచులు మనమే గెలవాలా. పైగా అందరం కలిసి ఆ బీఆర్ఎస్ బీజేపీ పరారు కావాలా, జిందగీలో మన పేరు అనేది ఉండాలా. తప్పకుండా ఒకసారి చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళకి ఇండ్లు ఇచ్చే బాధ్యత మాది. ప్రతి ఒక్క ఇల్లు ఇప్పుడు మీకు ఏ ఇల్లు కావాలన్నా రావాలన్నా కొట్లాడాలన్నా మేమందరం కొట్లాడతాం. బీఆర్ఎస్ కొట్టాడు, ఓటు నాకేసినావా వాళ్ళకేసినావా అంటాడు. ఎమ్మెల్యే దగ్గరికి మేము కూడా పోతాం, మినిస్టర్ దగ్గరికి మేము కూడా పోతాం. ఆ సత్తా దమ్ము మా దగ్గర ఉంది. ముందు కరెంట్ వాడు వస్తే భయపడి కొండ్లు వీకెత్తుంటే మేము టెన్షన్ లేదు. కరెంట్ వాడు మంచిగా టెన్షన్ లేకుండా మన ఇల్లు కరెంటు ఏం లేబడుతున్నది. ఎందుకు భయపడేది భయ్? రేవంత్ అన్న ఉన్నాడు ఇక్కడ, ఆదిలాబాద్ ఇంద్రవెల్లి సభ పెట్టిండు. ఇప్పుడు చెప్తున్నా, మీరు ఎందరు నిలబడతారు చెప్పండి. ఎంపీటీసీ సిరికొండల రాంపూర్, కొండాపూర్, సుంకిడి కలిపి ఈ ఎంపీటీసీ గెలుస్తున్నాం. ఇక 5 ఎంపీటీసీ గెలిచి ఎంపీ మేమవుతున్నాం, ఈ జడ్పీటీసీ మేమవుతున్నాం. తప్పకుండా బిడ్డలారా, తప్పకుండా రాబోయే ఎలక్షన్లో ఈ సర్పంచ్లు అనే ఒక్కటి కూడా బీఆర్ఎస్ బీజేపీ.